Welcome to Bhuvika T V. ఈరోజు మనం వచ్చేసి ఈ వీడియోలో కాల్ఫ్ పెయిన్ గురించి మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో నా పేరు doctor K B Botla Naik, senior consultant physiotherapist, Bhuvika physiotherapy clinic, Rayadurgam. ఎవరైనా కానీ మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి కాల్ఫ్ పెయిన్ అన్నమాట. సో ఈ పెయిన్ మనం ఎక్కువగా నీ కింద భాగంలో చూడడం జరుగుతుంది. సో దాన్నే మనం మజిల్ క్రాంప్స్ అని కూడా పిలవడం జరుగుతుంది. సో ఇది ఎందుకు వస్తుంది అంటే, సో మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనం ఈ మజిల్ క్రాంప్స్ అనేది మనం కాల్ఫ్ లో చూడడం జరుగుతుంది. అలాగే న్యూరలాజికల్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి, సైటికా, స్లిప్ డిస్క్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇటువంటి ప్రాబ్లం అనేది చూడడం జరుగుతుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన కాళ్ళల్లో ప్రాపర్గా లేకపోతే మనకి కాఫ్ రీజన్లో మనకి కండరాలు అనేది బిగుసుకుపోవడం జరుగుతుంది. సో ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళందరికీ మన ఫిజియోథెరపీ ద్వారా నైంటీ నైన్ పర్సెంట్ మనం తగ్గించగలం. సో ఇందులో నేను ఫైవ్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ అనేది చెప్పడం జరిగింది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మీరు ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయబోయే ముందు మీరు ఒకసారి మీరు యాంకిల్ రొటేషన్స్, యాంకిల్ పంప్స్ అనేది చేసి మీ కాల్ అనేది ఫ్రీ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి రోల్ అండర్ the pillow అనమాట. సో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లో అలాగే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. సో ఈ రోలర్ అనేది మీరు కింద పెట్టేసుకొని, సో మీకు కానీ ఇప్పుడు ఈ కాల్ కానీ మీకు మజిల్ క్రాంప్స్ ఇక్కడ కాఫ్ మజిల్ కానీ మీకు పట్టుకుంటూ ఉంటే, సో దీనికి సింపుల్ ఎక్సర్సైజ్. సో ఇప్పుడు నేను ఎలా రోలర్ని మోకాల కింద పెట్టుకున్న తర్వాత సో మీ నీ అనేది పైకి ఇట్లా లిఫ్ట్ చేసి మీ పాదం అనేది ఇటు పైకి లాక్కున్న తర్వాత మీకు స్ట్రెచ్ ఫీల్ అనేది రావడం జరుగుతుంది. So one to five seconds, one two three four five, again down. మరి ఇట్లా one two three four five, again down. మళ్ళీ one two three four five, again down. ఇలా మీరు టెన్ టు ట్వంటీ రిపిటేషన్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల మనకు కాఫ్ మజిల్లో అనేది స్ట్రెంగ్త్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి కాఫ్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అన్నమాట. సో అందుకోసం మీకు ఒక చున్నీ కావాల్సి వస్తుంది. చున్నీ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే మీరు టవల్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో మీకు రైట్ లెగ్ లో వస్తే రైట్ లెగ్ లో చేయండి, లెఫ్ట్ లెగ్ లో వస్తే లెఫ్ట్ లెగ్ లో చేయండి, లేదా మీకు బోత్ లెగ్స్ లో కూడా మీకు మజిల్ క్రాంప్స్ వస్తుంటే మీరు బోత్ లెగ్స్ కూడా చేసుకోవచ్చు. నేను సింగిల్ లెగ్ చూపిస్తాను, ఆ విధంగా మీరు చేసుకోండి. సో చున్నీ కానీ టవల్ కానీ ఇలా పాదానికి వేసుకున్న తర్వాత సో మీరు మీ సైడ్కి అనేది ఇలా లాక్కోవాలి. ఇలా లాక్కున్న తర్వాత మీ కాఫ్ మజిల్ అనేది స్ట్రెచ్ అవ్వడం జరుగుతుంది. మీరు five to ten seconds hold చేసుకోవాలి. One two three four five, again relax. మళ్ళీ one two three four five, again relax. మళ్ళీ one two three four five, again relax. ఇలా మీరు ఈ స్ట్రెచింగ్స్ వచ్చేసి మీరు టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి, సో ఇప్పుడు నేను ఎలా పడుకున్నానో అలా పడుకొని మీ నీ అనేది మీరు ఇలా బెండ్ చేసేసుకోవాలి. సో ఏ లెగ్ పెయిన్ ఉందో ఆ లెగ్ నీ మాత్రమే మీరు బెండ్ చేసుకోవాలి. బెండ్ చేసుకున్న తర్వాత మీ బోత్ హ్యాండ్స్ అనేది ఇలా మీరు ప్లేస్ చేసుకొని, సో ఓన్లీ నీ పై భాగంలో ఉన్న మాత్రం పార్ట్ మాత్రమే ఇలా పైకి లిఫ్ట్ చేసి మీరు యాంకిల్ అనేది మీ వైపుకి ఇట్లా లాగాలన్నమాట. సో లాగినప్పుడు మీకు స్ట్రెచ్ అనేది ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసుకోవాలి. One two three four five, again down. మళ్ళీ లిఫ్ట్ చేయాలి, యాంకిల్ లాక్కోవాలి. One two three four five, again down. మళ్ళీ పైకి లాగాలి, మళ్ళీ ఇలా one two three four five, again down. So ఈ ఎక్సర్సైజ్ని కూడా మీరు టెన్ టు ట్వంటీ రిపిటేషన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి వాల్ స్ట్రెచ్ ఎక్సర్సైజ్ అనమాట. సో ఈ ఎక్సర్సైజ్ చేయడానికి సో మీకు ఈ లెగ్లో మీకు ప్రాబ్లం ఉంటే సో మీరు వాల్కి ఇలా పెట్టేసి మీరు వాల్కి ఇలా పెట్టేసి మీ టోటల్ బాడీ వచ్చేసి మీరు ఫ్రంట్కి తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇలా వెళ్ళినప్పుడు మీ కాఫ్ అనేది మీకు స్ట్రెచ్ అవ్వడం జరుగుతుంది. అగైన్ రిలాక్స్ ఫైవ్ సెకండ్స్ తర్వాత. ఓకే, ఇలా మళ్ళీ రిలాక్స్, మళ్ళీ రిలాక్స్. సో ఈ ఎక్సర్సైజ్ కూడా మీరు టెన్ టు ట్వంటీ రిపిటేషన్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి సేమ్ ఎక్సర్సైజ్. సో మీరు బాగా మీకు ప్రాబ్లం ఉన్న కాల్ని వెనక్కి పెట్టేసి మీకు బాగున్న కాల్ని వచ్చేసి ముందర పెట్టేసి మీరు ఏం చేయాలంటే ఇట్లా వాల్కి నిలబడిన తర్వాత సో బాగున్న కాల్ని వచ్చేసి ముందుకి ముందుకి బెండ్ చేయాలి. అండ్ బాగా పెయిన్ ఉన్న కాల్ని మీరు బెండ్ చేయకూడదు అనమాట. సో ఇలా చేస్తే మీ కాఫ్లో వచ్చేసి మీకు స్ట్రెచ్ అనేది రావడం జరుగుతుంది. ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసుకోవాలి. One two three four five, again free. మళ్ళీ one two three four five, again free. ఈ ఎక్సర్సైజ్ కూడా మీరు టెన్ టు ట్వంటీ రిపిటేషన్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎక్సర్సైజ్ మీరు మార్నింగ్ టైం లేవగానే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఎక్సర్సైజ్ కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.